రాయిని ఆడది చేసిన రాముడివా, గంగను తలపై మోసే శివుడివా, ఏమనుకోను నిన్నేమనుకోను. నువ్వు రాయివి కాదు గంగవి కాదు, నే రాముడు శివుడు కానే కాదు. నువ్వు రాయివి కాదు గంగవి కాదు, నే రాముడు శివుడు కానే కాదు. తోడనుకో నీ వాడనుకో, తోడనుకో నీ వాడనుకో. నేనేంటి నాకింతటి విలువేంటి, నీ అంతటి మనిషితో పెళ్ళేంటి? నేనేంటి నాకింతటి విలువేంటి, నీ అంతటి మనిషితో పెళ్ళేంటి? నీకేంటి నువ్వు చేసిన తప్పేంటి, ముళ్ళు నొదిలి అరిటాకుకు శిక్షేంటి? తప్పు నాది కాదంటే లోకమొప్పుతుందా? నిప్పులాంటి సీతకైనా తప్పు చెప్పకుందా? అది కదే కదా మన కథ నిజం కాదా? అది కదే కదా మన కథ నిజం కాదా? రాయిని ఆడది చేసిన రాముడివా, గంగను తలపై మోసే శివుడివా, ఏమనుకోను నిన్నేమనుకోను, తోడనుకో నీ వాడనుకో. హాయ్ ఫ్రెండ్స్, నా పాట నచ్చితే ఒక లైక్ చేయండి. నాకు ఓల్డ్ సాంగ్స్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీకు ఈ సాంగ్ ఇష్టమైతే కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. బాయ్.